ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ధన్యాయ నమః. శ్రీమద్దేవి భాగవతం దేవి భాగవత మహాత్యం భాగం 18, ద్వితీయ స్కంధం, అధ్యాయం 9. తక్షక కశ్యప సంవాదం. అది 7వ రోజు, శాపానికి చివరి రోజు. రాజును కాటు వేయడానికి తక్షకుడు బయలుదేరాడు. దారిలో కశ్యపుడు తగిలాడు. బ్రాహ్మణోత్తమ, ఏమిటి హడావడి అని పలకరించాడు. రాజును కాపాడేందుకు వెడుతున్నానన్నాడు. తక్షకుడే కాదు, వాణ్ణి మించిన కాలనాగు కాటువేసిన విషం విరిచేయగలిగిన మంత్రం నా దగ్గర ఉంది అన్నాడు. తక్షకుడు ఉడుక్కున్నాడు. నేనే తక్షకుణ్ణి, నా కాటుకు విరుగుడు నీ వల్ల కాదు, వెనక్కి పొమ్మన్నాడు. మునీశ్వరుడి శాపం ఉన్నా నువ్వు కాటు వేసినా పరీక్షితును కాపాడగలిగినను కాపాడి తీర్తానని కశ్యపుడు పంతానికి దిగాడు. అయితే నీ మంత్ర శక్తిని పరీక్షించవలసిందే. ఇదిగో ఈ మర్రి చెట్టును కాటు వేస్తాను, వెంటనే చస్తుంది, బతికించు చూద్దాం అన్నాడు. కాటు వేశాడు. అంతటి మహావటవృక్షము రెప్పపాటులో బగ్గున మండి బూడిదైపోయింది. కశ్యపుడు బూడిదంతా దగ్గరికి పోగు చేశాడు. చేతిలోకి నీళ్లు తీసుకుని మంత్రించి చిలకరించాడు. అంత వేగంగానూ న్యగ్రోధం లేచి నిలబడింది. మునుపటిలా కలకల్లాడింది. తక్షకుడు గతుక్కుమన్నాడు. కశ్యపుణ్ణి సామదానోపాయాలతో లోబరుచుకోవాలని అనుకున్నాడు. ప్రశంసించాడు. ధనం కోసమే కదా ఈ ప్రయాసం అంతాను, అదేదో నేను పుష్కలంగా ఇస్తాను, ఇంటికి వెళ్ళిపోమ్మన్నాడు. కశ్యపుడు ఆలోచనలో పడ్డాడు. ధర్మ సందేహాలు అంకురించాయి. ధన లోభానికి లొంగి ఇంటికి వెళ్ళిపోతే నాకు కీర్తి లభించదు. మహారాజును కాపాడితే ఎంత కీర్తి పుణ్యం కూడాను. మంచివాడు అనిపించుకోకపోయాక ఎంత ధనం ఉండి ఏం లాభం? రఘు మహారాజు కీర్తి కోసమని తన సర్వస్వము కౌస్తుడికి ఫలతంతు శిష్యుడంట అతను, కౌస్తికుడికి దానం చేయలేదు. ధనం కాదు ముఖ్యం, కీర్తి ప్రధానం. హరిశ్చంద్రుడు కర్ణుడు ఏమి నేర్పారు? అదీగాక రాజుగారు విషాగ్నికి బలి అయిపోతుంటే దక్షుడైనయుండి చూస్తూ ఎలా ఊరుకోను? తప్పు కాదు. ప్రజల క్షేమం కోసమైనా ప్రభువును కాపాడాలి. అరాచకమైతే అంతా నాశనమే కదా. అపకీర్తితో పాటు ఈ మహాపాపం కూడా నాకు చుట్టుకుంటుంది. అందుచేత ధనలోభానికి లొంగకూడదు. పరీక్షిత్తును కాపాడవలసిందే అని నిశ్చయించుకుని ఒక క్షణం ధ్యానంలోకి వెళ్ళాడు.
ఇంతకీ అసలు పరీక్షిత్తు భవిష్యత్తు ఎలా ఉందో చూద్దామనిపించింది. దివ్య దృష్టిని సారించాడు. పరిస్థితి అవగతమైంది. రాజుకు నూకలు చెల్లిపోయాయి. ఆసన్న మరణం. ఎవ్వడూ చేయగలిగింది ఏమీ లేదింకా. విరమిస్తే తక్షకుడిచ్చే ధనమైనా దక్కుతుంది, దరిద్రం తీరుతుంది. అంతే. పుష్కలంగా ధనం పుచ్చుకుని ఇంటి ముఖం పట్టాడు. తక్షకుడు సంబరపడ్డాడు. విప్రశాపాన్ని చరితార్థం చేయగలుగుతున్నందుకు సంతోషించాడు. త్వర త్వరగా హస్తినాపురం చేరుకున్నాడు. పరీక్షిత్తు మణి మంత్రౌషధాల రక్షణలో మేడ మీద జాగరూకుడై ఉన్నాడని తెలుసుకున్నాడు. ఎలాగబ్బా లోపలికి వెళ్ళటం అనుకున్నాడు. అన్యాయంగా ఒక మునీశ్వరుని అవమానించి ఇప్పటికే విప్రశాపోహ అతుడైన ఈ మందభాగ్యుణ్ణి నేను కాటువేసి చంపడం కేవలం లాంఛనం. ఏదో ఒకటి చేస్తాను, దానికేమి గాని అంతటి పాండవుల వంశంలో పుట్టి ఇంత పాపం ఎలా చేయగలిగాడు ఈ మూర్ఖుడు? పైగా రక్షణ వలయం ఏర్పరచుకుని మిద్దె మీద కూర్చుంటాడా? మృత్యువునే మోసం చేద్దామనుకుంటున్నాడా? మరణం అనివార్యమని, విప్రశాపానికి తిరుగులేదని తెలుసుకోలేకపోతున్నాడు. రక్షకులున్నారు కదా అని కులుగుతున్నట్టున్నాడు వెర్రివాడు. మృత్యువు రాసిపెట్టి ఉంటే తప్పించుకోవడం ఎవడి వల్ల అవుతుంది? తన వంశంలో వీరాధి వీరులెందరో వెళ్ళిపోయారు ఎరుగును. అయినా తాను మాత్రం మృత్యువును తప్పించుకుని పుట్టిగట్టుకు ఊరేగుదామనుకుంటున్నట్టున్నాడు. ఎంత మూఢుడు! ఫలాని రోజున మరణం అని ముందుగా తెలియటం ఎంత మంచిది. వాయిదాలు మానేసి దానధర్మాలు చేసుకుని పుష్కలంగా పుణ్యం సంపాదించుకోవచ్చనే, ధర్మకార్యాలతో వ్యాధులు తగ్గుతాయని, ఆయుష్ పెరుగుతుందని పెద్దలు చెబుతారు కదా, అదైనా చేసుకున్నాడు కాదు. మరణం స్వర్గానికి హేతువయ్యేది. ఇప్పుడింకా నరకమేగా. చుట్టూ ఉన్న బ్రాహ్మణులో ఏ ఒక్కడైనా ఈ పాటి సలహా చెప్పలేకపోయాడా? దురదృష్టం, విధి బలీయం. సరే, ఒక ఎత్తు వేస్తాను, పరీక్షిత్తును చిత్తు చేస్తాను. ఆలోచన ముగించాడు. తోటి పాములను కొన్నింటిని తాపసులుగా మార్చాడు. పళ్ళు ఫలాలు చేతుల్లో పెట్టాడు. పరీక్షిత్తు ఇంటికి పదండి అన్నాడు. తానొక చిన్న పురుగుగా మారి ఒక పండులో దూరి కూర్చున్నాడు. ద్వారంలో కావలివారు అటకాయించారు. కురువంశంలో ఇటువంటిదెప్పుడూ లేదే. రాజును కాపాడడానికి వచ్చిన అథర్వణ మంత్రవేత్తలం, తాపసులం, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వండి. అభిషేకాలు చేసి ఇష్టఫలాలు ఇచ్చి బతికిస్తాం. లేదా రాజుకు తెలియపరచండి మా రాక అన్నారు గంభీరంగా దొంగ తాపసులు. రాజుకు వర్తమానం వెళ్ళింది. అప్పటికీ సూర్యుడు అస్తమించబోతున్నాడు. తాపసులు తెచ్చిన కందమూల ఫలాలు లోపలికి పంపండి. వారి దర్శనం రేపు చేస్తానన్నానని చెప్పండి. నా నమస్కారాలు అందించండి అన్నాడు.
పరీక్షిత్తు. ఫలాలు లోపలికి వెళ్ళాయి. తన చుట్టూ ఉన్న మంత్రులందరికీ తలా ఒకటి తెచ్చి తానొకటి తీసుకుని ఒలిచాడు ఔత్తరేయుడు, ఉత్తర కొడుకంట అదే పరీక్షిత్తు. అందులోంచి అనువంత పురుగు బయటకు వచ్చింది. మణిపూసలా మెరుస్తుంది. కళ్ళు నల్లగా ఉన్నాయి. మంత్రులారా, ఇంచుమించు సూర్యుడు అస్తమించాడు. 7 రోజుల గడువు తీరిపోయింది. నాకింకా సర్పభయం లేదు, విషభయం అంతకన్నా లేదు. విప్రశాపం వీగిపోయింది. అయినా శాపాన్ని మన్నించడం కోసం అంగీకరిస్తున్నాను. మహాసర్పానికి బదులు ఈ చిన్న పురుగు నన్ను కాటువేయుగాక అంటూ పరీక్షిత్తు ఆ పురుగును మెడ మీద పట్టుకున్నాడు. మెరుపులా మెరిసి అది మహాసర్పం అయింది. రాజును చుట్టువేసింది, కాటు వేసింది. నిప్పులు కక్కుతూ నింగిలోకి ఎగిరిపోయాడు తక్షకుడు. మొదలు నరికిన చెట్టులా కూలిపోయాడు పరీక్షితుడు. అంగరక్షకులు మహామంత్రులు కాకావికలయ్యారు. మరలా చదువుదాం. మంత్రులారా, ఇంచుమించు సూర్యుడు అస్తమించాడు. 7 రోజులు గడువు తీరిపోయింది. నాకింకా సర్పభయం లేదు, విషభయం అంతకన్నా లేదు. విప్రశాపం వీగిపోయింది. అయినా శాపాన్ని మన్నించడం కోసం అంగీకరిస్తున్నాను. మహాసర్పానికి బదులు ఈ చిన్న పురుగు నన్ను కాటవేయగాక అంటూ పరీక్షిత్తే అతను అలా ఆహ్వానించాడు. ఆ పురుగును మెడ మీద పెట్టుకున్నాడు. మెరుపులా మెరిసి అది మహాసర్పం అయింది. రాజును చుట్టువేసింది, కాటు వేసింది. నిప్పులు కక్కుతూ నింగిలోకి ఎగిరిపోయాడు తక్షకుడు. మొదలు నరికిన చెట్టులా కూలిపోయాడు పరీక్షితుడు. అంగరక్షకులు మహామంత్రులు కాకా వికలయ్యారు. ఆహాకారాలు మిన్నుముట్టాయి. నింగిలో నిప్పుముద్దలా ఎగిరిపడుతున్న తక్షకుని చూసి ప్రజలు భయభ్రాంతులయ్యారు. ప్రపంచమే తగలబడిపోతుందని భావించారు. అధ్యాయం 10. పరీక్షితుడి కుమారుడు మరీ పసిబాలుడు. అందుకని పురోహితులే వేద మంత్రాలతో యథావిధిగా మహారాజుకు ఉత్తరక్రియలు జరిపారు. దుర్మరణం పాలైన పరీక్షిత్తు దేహాన్ని గంధ గురుతరు కాష్టాలతో గంగా తీరంలో అగ్నికి ఆహుతి చేశారు. అన్న వస్త్ర గో సహస్ర దాన ధర్మాలు పుష్కలంగా జరిపించారు. రోజులు గడిచాయి. ఒక సుముహూర్తాన ఆ పసిబాలుణ్ణి సింహాసనం మీద కూర్చోబెట్టారు మంత్రులు. ఆ బాలుడి పేరు జనమేజయుడు. ప్రజలంతా అతన్ని రాజుగా అంగీకరించారు. అతడు దినదిన ప్రవర్ధమానుడై 11 ఏళ్లు ప్రాయం వచ్చేసరికి కుల పురోహితుల ద్వారా విద్యలన్నీ నేర్చుకున్నాడు. కృపాచార్యుడు ధనుర్వేదం మొత్తం నేర్పాడు. కర్ణార్జునులంతటి వాడిగా తీర్చిదిద్దాడు. వేదాలు అభ్యసించాడు. ధర్మశాస్త్రాలు నేర్చుకున్నాడు. సత్యవాదిగా జితేంద్రియుడిగా రాజ్యం పాలిస్తున్నాడు. అందరికీ ధర్మరాజే జ్ఞాపకం వస్తున్నాడు. సువర్ణ వర్మాక్షుడనే కాశీ నరేశ్వరుడు వపుష్టమ అనే తన కూతురునిచ్చి వివాహం చేశాడు. ఇద్దరూ సుభద్రార్జునులా వనవిహారాలు చేస్తూ యవ్వన సుఖాల అంచులు ముడుతున్నారు. సచీ దేవేంద్రులాగా మహా రాజభోగాలు అనుభవిస్తున్నారు. సమర్థులైన మంత్రులతో ప్రజాపాలన సుఖంగా నడుస్తుంది. అందరూ ఆనందిస్తున్నారు.
ఉత్తర కోపాఖ్యానం అంట. ఉత్తర కోపాఖ్యానం. సారీ, ఇక్కడ ఉత్తం అని ఉంటే ఉత్తరేమో అనుకున్నా. ఉత్తం కోపాఖ్యానం. ఒకనాడు ఉత్తంకుడనే మహర్షి జనమేజయుడికి దర్శనానికి వచ్చాడు. ఇతడు తక్షకుడి చేతిలో మోసపోయినవాడు. ప్రతీకారం తీర్చుకోవడానికి మార్గం అన్వేషిస్తూ జనమేజయుడి దగ్గరికి వచ్చాడు. వస్తూనే రెచ్చగొట్టే మాటలు పలికాడు. జనమేజయ, నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది. కార్యకార్యాలు తెలుసుకోలేని పసిబాలుడిలా కనిపిస్తున్నావు. చేయవలసిందేమో చేయడం లేదు, చేయకూడనివన్నీ చేస్తున్నావు. కసి పౌరుషం లేని నీ వంటి చప్పటి మనిషికి నేనేమి చెప్పి ఏమి ప్రయోజనం? తంత్రం తెలీదు, మంత్రం తెలీదు, ఎవరు శత్రువులో అంతకన్నా తెలియదు. అన్నీ బాలచేష్టలు బాలచేష్టలు అంటూ తల త్రిప్పి జదరింపుగా గొనుక్కున్నాడు. ఉత్తంకరిషి ఇతను అంతా మొత్తం భారతం అంతా వచ్చేస్తుంది చాలా వరకు. నీ మాటలు నాకేమీ అర్థం కావటం లేదు. భాగవతాన్ని నేను ఏ వైరాన్ని తెలుసుకోలేదు, ఏ ప్రతీకారం చేయలేదు. వివరంగా చెప్పు, అప్పుడు ఏం చేయాలో అది చేస్తాను. రాజా, తెలియదన్నావు కాబట్టి చెబుతున్నాను విను. మీ నాన్న ఎలా చనిపోయాడో తెలుసా? సహజ మరణం కాదు, దుర్మరణం. తక్షకుడనే సర్పదుష్టుడు పొట్టన పెట్టుకున్నాడు. కావలిస్తే ఉన్నారుగా నీ వృద్ధ మంత్రులు, వారిని అడుగు. జనమేజయుడు వెంటనే మంత్రులను పిలిచి విషయం అడిగాడు. విప్రశాపం కారణంగా తక్షక సర్ప సందష్టుడైన పరీక్షిత్తు దివంగతుడైన సంగతిని వారు వివరించి చెప్పారు. అవును మరి, విప్రశాపం కారణం తప్ప తక్షకుడి తప్పు ఏముంది అని జనమేజయుడు ఎదురు ప్రశ్న వేశాడు. ఆహా, అలాగా నాయనా, పుష్కలంగా ధనం ఇచ్చి కశ్యపుని వారించలేదా ఆ దుష్టుడు? కాపాడగలిగిన వాణ్ణి కొనేసి వెనక్కి దారి మళ్లించిన వాడు శత్రువు కాక మిత్రుడవుతాడా? నీకంటే ముని బాలకుడైన రురుడు నయం. వెనకడికి ఒక పాము తాను వివాహమాడబోయిన ప్రమద్వరను కరిచి చంపించిందని ప్రతిజ్ఞ చేసి సర్ప సంహారం మొదలుపెట్టాడు. ఎప్పుడూ కర్రపుచ్చుకుని తిరుగుతూ కనిపించిన పామునల్లా వాది చంపాడు. కొన్నింటిని వెదికి వెదికి మరీ చంపాడు రురువుడంట. అలా చంపుతుండగా ఒక వనంలో డుడంబం అనే ముసలిపాము కంటబడింది. చంపబోయాడు. అది, రురు, నేను నీకు ఏ అపకారం చేశానని చంపుతావని ప్రశ్నించింది. రురుడు తన ప్రియురాలి మరణం, తన ప్రతిజ్ఞాకరణం వివరించి అందుకని చంపుతానన్నాడు. రురు, నీ ప్రమద్వరను కరిచింది నేను కాదు. అసలు ఇంతవరకు నేనెవరినీ కరవలేదు. మిగతా పాములు కరిస్తే కరవచ్చు. రూప సౌమ్యాన్ని బట్టి నన్ను చంపడం నీకు భావ్యం కాదు. హేతుబద్ధమైన ఈ మానవ సంభాషణకు రురుడు ఆశ్చర్యపోయాడు. నువ్వెవరివి? సర్పరూపం ఎందుకు పొందావు అని అడిగాడు. రురు, చెబుతున్నాను విను. నేను బ్రాహ్మణుణ్ణి.
చిన్ననాట నాకో మిత్రుడున్నాడు. అతడి పేరు ఖగముడు. మహాతపస్వి, ఒట్టి అమాయకుడు. ఒక రోజున అతడు ఏకాగ్ర చిత్తంతో అగ్నిహోత్రం చేసుకుంటున్న సమయంలో నేను వెళ్ళాను. ఎండుగడ్డిని వింటి చుట్టి, అంటే తార్నక పాముగా చేసి అతన్ని భయపెట్టాను. బాల్యచేష్ట. కానీ అతడు నిజంగా భయపడిపోయాడు. గజగజ వణికిపోయాడు. నేను కేరింతలు కొడుతుంటే పట్టరాని కోపంతో శపించాడు. పామువై పొమ్మన్నాడు. గబగబా వెళ్ళి గడ్డితాడు చూపించాను. ఇది నిజం పాము కాదని వివరించాను. అప్పటికే భయం తీరి ఖగముడు కొంత శాంతించాడు. మందబుద్ధి, నన్ను భయపెట్టావు కాబట్టి శపించాను. నువ్వు పామువు కాక తప్పదు. అయితే మళ్ళీ నువ్వే నా భయం తీర్చావు కాబట్టి శాపవిమోచనం చెబుతున్నాను విను. ప్రమతి కుమారుడు రురుడు వచ్చి నీకు శాపవిముక్తి కలిగిస్తాడు అని నన్ను వాదార్చి ఖగముడు వెళ్ళిపోయాడు. ఇది నా కథ. నువ్వు రురుడివి, నేను విప్రుణ్ణి. ఒక మంచి మాట చెబుతాను, ఆలకించు, అర్థం చేసుకో. అహింస ఒక్కటే ఉత్తమోత్తమ ధర్మం. విప్రులకు మరీను. వాళ్ళు విద్యా వివేక సంపన్నులు కనుక సకల జీవరాశి పట్ల దయగా ఉండాలి. యజ్ఞాలలో మినహా మరెక్కడా ఏ హింస చేయకూడదు. ఈ ఉపదేశం చేసి డుడుంబం తన సర్పరూపం విడిచిపెట్టి బ్రాహ్మణుడిగా మారి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి రురుడు హింసను విడిచిపెట్టాడు. తర్వాత అర్ధాయుర్దానంతో ప్రమద్వరను బ్రతికించుకుని వివాహం చేసుకున్నాడనుకో, అది వేరే సంగతి. ఇంతకీ జనమేజయ, బ్రాహ్మణుడైనా నీకన్నా ఆ రురుడే నయం. తనకు అపకారం చేసిన సర్పాల మీద కచ్చిపట్టి యుద్ధం ప్రకటించాడు. నువ్వు శత్రుడు అయి ఉండి పాములను ఉపేక్షిస్తున్నావు. పితృఘాతకాలకు సుఖంగా బతకనిస్తున్నావు. అంతరిక్షంలో నీ తండ్రి ప్రతీకారేచ్ఛతో దహించుకుపోతున్నాడు. స్నానపానాదులు వదిలేసి కూర్చున్నాడు. ఈ దుర్గతి నుంచి ఉద్ధరించు, సర్పాలను సంహరించు. తండ్రికి ఉన్న వైరాన్ని తీర్చని కొడుకు బతికి ఉండి మృతుడితో సమానం. లే, బతికే ఉన్నాననిపించుకో. పాప శంక పెట్టుకోకు. యజ్ఞం వంకతో ఎంత జీవహింస చేసినా తప్పు కాదు. సర్పయాగం ప్రారంభించు. ఇది అంబామకం. శౌనకాది మహామునులారా, ఉత్తంకుడి ఉపదేశంతో జనమేజయుడు రెచ్చిపోయాడు. కన్నీళ్లు తుడుచుకున్నాడు. తండ్రికి ఉత్తమగతులు కలిగించలేకపోయినందుకు తనను తాను నిందించుకున్నాడు. ఈ రోజే యాగం ప్రారంభించి పితృరుణం తీర్చుకుంటానన్నాడు. భగభగలాడుతున్న మంటలో సర్పాలను ఆహుతి చేసి ప్రతీకారాగ్నిని చల్లార్చుకుంటానన్నాడు. మంత్రులను అందరినీ పిలిచాడు. గంగా తీరంలో భూమి కొలిపించి చదును చేయించండి. 100 స్తంభాలతో అందంగా మండపం కట్టించండి. యజ్ఞవేదిని నిర్మించండి. యజ్ఞ సంభారాలు సమకూర్చండి. నేను సర్పయాగం చేయాలి. యజ్ఞ పశువు తక్షకుడు, యజ్ఞహోత ఉత్తంకుడు. వేద పండితులందరినీ ఆహ్వానించండి త్వరగా. రాజాజ్ఞ మేరకు అన్నీ ఏర్పాటయ్యాయి. సర్పహవనం మొదలైంది.
తక్షకుడు భయపడ్డాడు. ఇంద్రుడి సన్నిధికి పరిగెత్తాడు. అతడు వాదార్చి అర్ధసింహాసనంలో కూర్చోబెట్టుకుని అభయం ఇచ్చాడు. ఉత్తంకుడు ఇది గ్రహించాడు. పట్టుదల పెరిగింది. సహేంద్ర తక్షకాయ స్వాహ అంటూ ఇంద్రుడితో సహా తక్షకుణ్ణి నిమంత్రించాడు. ఇద్దరు వచ్చి యజ్ఞకుండంలో రాలిపడాలి. అంతలోకి తక్షకుడు ఆస్తికుణ్ణి తలుచుకున్నాడు. అతడు యయా వరకు లోద్భవుడు, అంటే ధర్మాత్ముడు, జరత్కారుని కొడుకు. ఆ మునిబాలుడు ఆస్తికుడు జనమేజయుని సమీపించి ప్రశంసా వాక్యాలు పలికాడు. రాజు సంతోషించి ఆ బాల పండితుణ్ణి బహుధా అర్చించి సత్కరించాడు. ఏమి కావాలో కోరుకోమన్నాడు. అతడు వెంటనే యజ్ఞ ఆగిపోవాలని కోరుకున్నాడు. మాటకు నిలబడే మహారాజు కనుక యజ్ఞాన్ని ఆపేశాడు. సర్పహోమం ఆగిపోయింది. ఆస్తికుడు సంతోషించాడు. వైశంపాయన్ని పిలిచి జనమేజయుడికి వ్యాసభారతం వినిపించమన్నాడు. విన్నా రాజుకు మనశ్శాంతి లభించలేదు. సాక్షాత్తుగా వ్యాసుణ్ణి అడిగాడు. హే భగవాన్ వ్యాస, నా మనసు దహించుకుపోతుంది. అర్జునుడంతటి వాడికి పౌత్రుడు మా తండ్రి సంగ్రామంలో మరణిస్తే అది క్షత్రియులకు గౌరవప్రదం. ఇంటిలో మరణించినా కనీసం అది సహజమరణమైతే అదొక పద్ధతి. ఇదేమిటిది దారుణం? మా తండ్రి గారి దుర్మరణం. అంతరిక్షంలో దాహార్తుడై వేలాడుతున్నాడు. శాంతి ఉపాయం చెప్పు. వెంటనే మా తండ్రి గారు దుర్గతి తప్పి స్వర్గానికి వెళ్లే ఉపాయం చెప్పు. నాకు మనశ్శాంతిని ప్రసాదించు జనమేజయుడు అభ్యర్థించాడు. 11వ అధ్యాయం. అధ్యాయం 11. సత్యవతీసుతుడు సభామండపంలో కూర్చుని సమాధానం చెప్పాడు. చిరంజీవి జనమేజయ, అతి రహస్యము అత్యద్భుతము ఒక పురాణం చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించు. శుభప్రదమైన భాగవతం ఇది. ఇందులో ఎన్నో కథలు ఉపకథలు ఉంటాయి. ఒకప్పుడు నా కుమారుడు శుకుడికి వినిపించాను, ఇప్పుడు నీకు వినిపిస్తున్నాను. ఇది పరమ గుహ్యం సుమా. విన్నంత మాత్రం చేతనే చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి, ఆగమ రహస్యాలన్నీ తెలుస్తాయి. ఉపోద్ఘాతం సాగుతుండగానే జనమేజయుడు అడ్డు తలిగాడు. ఈ ఆస్తికుడు ఎవరు? నా సర్పయాగం ఎందుకు ఆపాడు? పాములకు కాపాడవలసిన అవసరం అతనికి ఏమిటి? ఇదంతా సవిస్తరంగా చెప్పి అటుపైన పురాణం వివరించు అన్నాడు. అలాగేనన్నాడు వ్యాసుడు. ఆస్తిక వృత్తాంతం. అతను వచ్చి ఆపేశాడు కదా ఆస్తిక, అతను సర్పయాగం ఆపేసిన అతను ఆస్తికుడు. ఆస్తిక వృత్తాంతం. జనమేజయ, జరత్కారుడు అని ఒక మునీశ్వరుడున్నాడు. శాంత స్వభావుడు, గృహస్థాశ్రమం స్వీకరించలేదు. అతడు ఒక రోజున ఒకానొక అడవిలో పెద్ద గోతిలో వేలాడుతున్న తన పూర్వీకులను చూశాడు. ఏమిటి ఈ దారుణమని ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ పితలు అన్నారు కదా, నాయనా, నువ్వు త్వరగా వివాహం చేసుకో, అప్పటిదాకా మా పని ఇంతే, ముక్తి లేదు, స్వర్గం లేదు. జరత్కారుడు సమాధానం చెప్పాడు.
సనామధేయురాలు, నాకు అతి వినయవసురాలు అయాచితంగా దొరికితే తప్పకుండా వివాహం చేసుకుంటాను అని మాట ఇచ్చి తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఇది ఇలా ఉండగా కశ్యప ప్రజాపతి భార్యలు కద్రు వినతలు ఓ సాయంకాలం వేళ సముద్ర తీరంలో విహరిస్తూ అల్లంత దూరాన ఒక దివ్యాశ్వాన్ని చూశారు. దాని రంగు ఏమిటంటే ఏమిటి అనుకున్నారు. శ్వేతాశ్వము అంది వినత, కృష్ణవర్ణమంది కద్రువ. వాదులాడుకున్నారు, పందెం వేసుకున్నారు, దాసిత్వం పణంగా పెట్టుకున్నారు. రేపు వచ్చి దగ్గరకు వెళ్ళి చూసి తేల్చుకుందాం అనుకున్నారు. కద్రువ తన పిల్లలకు రహస్యంగా చెప్పింది. పిల్ల పాముల్లారా, మీరు వెళ్ళి గుర్రానికి చుట్టుకుని నల్లగా కనిపించేట్లు చేయండి అంది. దీనికి కొన్ని పాములు అంగీకరించలేదు. జనమేజయుడు యాగంలో అగ్నికి ఆహుతి కమ్మని వారిని శపించింది. తక్కిన పాములు వెళ్లి గుర్రం తోకకు చుట్టుకుని దాన్ని మాత్రం నల్లగా కనిపించేట్టు చేశాయి. తోడుకోడళ్లు వెళ్లి చూసేసరికి తోక నల్లగా కనిపించింది. కద్రువ నెగ్గింది, వినత ఓడిపోయింది. కనుక దాసిత్వం పట్టాలి. ఇది గరుడ పంచమి రోజున చదువుకున్నాం. అదే దిగులుగా కూర్చున్న తల్లిని చూసి గరుత్మంతుడు వచ్చాడు. కారణం అడిగి తెలుసుకున్నాడు. నాయనా, నేను కద్రువకు దాసినయ్యాను. ఆవిడ ఏ పని చెప్తే అది చెయ్యాలి. మొయ్యమంటే మొయ్యాలి, ఇంకా ఈ బతుకు ఇంతేనంది. నిజంగా మొయ్యమంటే నేను ఎన్నానగా మోస్తానులే. ఎక్కడికి మొయ్యమంటే అక్కడికి మోస్తాను, నువ్వేమీ బాధపడకు. నిన్ను దాసి నుంచి విముక్తురాలను చేయిస్తాను రా అంటూ కద్రువ దగ్గరికి తీసుకువెళ్ళాడు. పినతల్లిని సోదరులతో సహా భుజాన్ని ఎక్కించుకుని సముద్రం ఆవలి తీరానికి మోసుకు వెళ్ళాడు గరుడు. అక్కడ అడిగాడు, పినతల్లి, నా కన్నతల్లికి ఈ దాస్యం ఎలా తొలగిపోతుందో చెప్పు అని అభ్యర్థించాడు. నువ్వు కనుక దేవలోకానికి వెళ్ళి అమృతం తీసుకువచ్చి నా బిడ్డలకు ఇవ్వగలిగితే మీ అమ్మను విముక్తున చేస్తానని చెప్పింది కద్రువ. గరుత్మంతుడు ఒక్క ఉదుటన ఇంద్రలోకానికి ఎగిరాడు. దేవతలతో హోరాహోరీ యుద్ధం చేశాడు. ఎలాగైతేనేం అమృత భాండం చేజిక్కించుకున్నాడు. సరాసరి వచ్చి కద్రువకు బంధించి వినతాదేవికి దాసి విముక్తి కలిగించాడు. పవిత్రంగా దర్భలు పరిచి అమృత భాండాన్ని దాని మీద ఉంచారు. స్నానాలు చేసి వచ్చి శుచిగా సేవిద్దామని సముద్రానికి వెళ్ళారు. ఇంతలోకి ఇంద్రుడు సుధాభాండాన్ని అపహరించుకుపోయాడు. సుస్నాతులై వచ్చిన సర్వపుత్రులు ఆశగా ఆబగా దర్భలు నాకారు. నాలుకలు చీరుకుపోయాయి. అప్పటి నుంచి సర్పాలు ద్విజోహాలయ్యాయి. అంటే రెండు నాలుకలు అయ్యాయంట. అగ్నికి ఆహుతి కమ్మని తల్లితో శాపం పొందిన సర్పకుమారులు వాసుకి ప్రముఖులు అందరూ వెళ్ళి బ్రహ్మదేవుని శరణు వేడారు. ఆయన ఒక ఉపాయం చెప్పాడు. జరత్కారుడనే ఒక మహాముని ఉన్నాడు. తీర్థయాత్రలు చేస్తున్నాడు. అతడికి వాసుకి సోదరి వాసుకి సోదరి జరత్కారుని ఇచ్చి వివాహం చేయండి. అతడు సనామధేయురాలినే వివాహం చేసుకుంటాడు. జరత్కారువులకు ఆస్తికుడనే కొడుకు పుడతాడు. ఓహో, వాళ్ళకి పుట్టిన కొడుకు మాట. అతడు మిమ్మల్ని కాపాడుతాడు, వెళ్ళండని బ్రహ్మదేవుడు చెప్పి పంపించాడు. వెంటనే వాసుకి అరణ్యాలకి వెళ్ళి జరత్కారుని వెతికి పట్టుకుని స్వయంగా తన చెల్లెల్నిచ్చి వినయంగా వివాహం చేర్పించాడు. నాకు అప్రియం చేసిందంటే చాలు వదిలేస్తానని నియమం పెట్టి జరత్కారుడు ఆమెను స్వీకరించాడు. పర్ణశాల కట్టుకుని కాపురం పెట్టాడు. సుఖంగా సంసారం సాగుతుంది. ఒకరోజు సుష్టుగా మధ్యాహ్న భోజనం చేసి నడుం వాల్చాడు జరత్కారుడు. ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను నిద్రలేపకని భార్యకు ఆజ్ఞాపించి గురికొట్టాడు. సూర్యాస్తమం అయింది. సంధ్యావందనానికి సమయం సమీపించింది. లేపితే అప్రియం కనుక వదిలేస్తాడు. లేపకపోతే సంధ్యోపాసన చేయని ధర్మం లోపం చుట్టుకుంటుంది. ఏమి చేయాలో తోచలేదు ఆ మునిపత్నికి. ఈ రెండింటిలో నరకానికి తీసిపోయే ధర్మహాని కన్నా మొదటిదే మేలనుకుంది. అంతగా వదిలేస్తే మహా అయితే మరణిస్తాను అంతే కదా, పర్వాలేదు అనుకుని భర్తను నిద్రలేపింది. సాయం సంధ్యకు వేళయింది. లేవండి లేవండి అంది. లేస్తూనే మండిపడ్డాడు జరత్కారుడు. నిద్రలేపి ఇంత అప్రియం చేస్తావా? నిన్ను వదిలేసి నేను పోతున్నాను. నువ్వు నీ సోదరుడికి ఇంటికి పో అన్నాడు. భయంతో వణికిపోతూ ఆమె అన్నది కదా, మా అన్నగారు ఏ ఫలం కోరి నన్ను నీకిచ్చి వివాహం చేశాడో అది మరెలా నెరవేరుతుంది అని రవంత సిగ్గుపడుతూ నుంచుంది. చీకు చింత లేని జరత్కారుడు గుమ్మం దాటబోతూ క్షణం ఆగి ఈ సందేహానికి సమాధానంగా తదస్తి అనేసి వెళ్ళిపోయాడు. తత్ అస్తి అంటే ఈజ్వల్ టు అది ఉంది అని. మునికాంత వాసుకింటికి వచ్చేసింది. ఏమిటి విషయమని అన్నగారు అడిగితే తదస్తి వరకు చెప్పింది. వాసుకి సంతోషించాడు. జరత్కారుడు సత్యసంధుడు కనుక అతడి మాటను విశ్వసించి సోదరుని లాలనగా చూసుకున్నాడు. తర్వాత కొంతకాలానికి సోదరి ప్రసవించింది. మగబిడ్డ పుట్టాడు. అతడే ఆస్తికుడు. జనమేజయ, తల్లివైపు బంధువులను కాపాడుకోవడం కోసం ఆస్తికుడు వచ్చి నీ సర్పయాగాన్ని ఆపించేశాడు. ఆ యాయా వరకులీనుడు వాసుకి మేనల్లుడు అయిన ఆ మునిబాలుడు కోరికను మన్నించడం నువ్వు చేసిన గొప్ప పుణ్యకార్యం. సరే నాయనా, భారతం అంతా విన్నావు. అయినా మనశ్శాంతి కలగలేదు. నీ తండ్రికి దుర్గతి తొలగి స్వర్గతి లభించలేదు. అందుచేత సువిశాలంగా సర్వాంగ సుందరంగా భక్తి ప్రవర్తులతో దేవీ ఆలయం కట్టించు. నీ సకల వాంఛితాలు సిద్ధిస్తాయి. భక్తితో కనుక నిత్యం పూజిస్తే ఆ శివాని నీ వంశాన్ని వృద్ధి పొందిస్తుంది.
నీ రాజ్యాన్ని స్థిరపరిచి రక్షిస్తుంది. విధి విధానంగా దేవీ యజ్ఞం చేసి శ్రద్ధగా దేవీ భాగవతం విను. నవరసాలతో వినసొంపుగా ఉండే ఆ దివ్య పురాణాన్ని నీకు వినిపిస్తాను, తరిద్దుగాని. ఇంతకన్నా వినదగిన పురాణం మరొకటి లేదు. ఇంతకన్నా ఆరాధించదగిన దేవత లేదు. జనమేజయ, ఎవరి హృదయంలో జగజ్జనని ఇష్టపడి ప్రేమతో నివసిస్తుందో నిజంగా వారి జన్మ ధన్యం. దేవిని ఆరాధించకపోవడం కన్నా ఈ ప్రపంచంలో దుఃఖం లేదు. ఆరాధించని వారంతా దుఃఖభాగులే. బ్రహ్మాదులే భక్తితో అర్చించే దేవి పాదపద్మాలను ఆరాధించననే మనిషి ఉంటాడని నేను అనుకోను. శ్రీమద్దేవి భాగవతం శ్రద్ధగా విను, నీకు మనశ్శాంతి లభిస్తుంది. నీ పితృదేవతలు తరించి శాశ్వత పుణ్యలోకాలను పొందుతారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. 11వ అధ్యాయం సంపూర్ణం. భాగం 18 సంపూర్ణం. ద్వితీయ స్కందం కూడా సంపూర్ణం. రేపు తృతీయ స్కందం మొదటి అధ్యాయం మళ్ళీ స్టార్ట్ అవుద్ది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.